అవన్నింటిని దృష్టిలో పెట్టుకొని నాకు ఒక గొప్ప అవకాశం, మంత్రిగా అయ్యే అవకాశం మా ప్రభుత్వాన్ని మరి సమ్మక్క సారలమ్మ తల్లులు దీవించడం తోటి ఈరోజు రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మనకు అనేక నిధులు కూడా కేటాయించడం జరుగుతూ ఉంది. వారి యొక్క సహకారంతో మరి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి సహకారంతో, మా ఎండోమెంట్ మినిస్టర్ సురేఖ గారి సహకారం, మా ఇన్ఛార్జి మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో మరి ఈసారి మినీ మేడారానికి ఈ పిల్ల జాతరలకు దాదాపుగా 5 కోట్ల 23 లక్షల పైగా నిధులు కేటాయించడంతో ఈ ఐలాపురం జాతరకు చుట్టుపక్కల ఇటు మనకు కరీంనగర్ నుంచి కానీ ఇటు వరంగల్ నుంచి కానీ బార్డర్ లో ఉండడంతో ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి మరి ఇక్కడ మన ఉమ్మడి వరంగల్ నుంచి కూడా పెద్ద ఎత్తున ఆదివాసులు, ఆదివాసేతర మరి ఇతర వర్గాలు కూడా మరి మహిళలు, పేదలు, బీసీలు, ఎస్సీ ఎస్టీ వర్గాలు మేజర్ గా మరి ఎడ్ల బండ్లతోటి కాలి నడకలతోటి ఇక్కడికి ఇంకా రావడం చాలా ఆనవాయితీగా ఉంది. కాబట్టి నా యొక్క లక్ష్యము ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, కానీ పచ్చదనాన్ని కాపాడాలి, ఈ స్వచ్ఛతను కాపాడుకోవాలి. ఒకప్పుడు మనము దట్టమైన అడవుల్లో సమ్మక్క సారలమ్మ జాతరను నా చిన్నతనంలో ఇలానే చూసినాం, కానీ ఇప్పుడు అక్కడ చెట్లన్నీ కనుమరుగైపోయినాయి. కాబట్టి కంకవనాలు, ఇప్ప చెట్లు, మద్ది చెట్లు, తునికి చెట్లు, ఇలా పూజుగు చెట్లు, ప్రతి చెట్టు, కానుగు చెట్టు మనం కాపాడుకుంటూనే వచ్చేటువంటి భక్తులకు మరి సౌకర్యాలు కల్పించాలనే కోరికతోటి ఆ లక్ష్యంతో పనిచేయడం జరిగింది. కొండాయిలో కూడా ఈసారి చాలా కంపౌండ్ వాల్స్ కానీ ఇతరత్ర డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా చెట్టు నుంచి మన ములుగు జిల్లాలో మరి మినీ మేడారం జాతర స్టార్ట్ అయింది. మరి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి పెద్ద జాతర మేడారంలో జరిగితే చిన్న జాతర ఐలాపురంలో కానీ, ఇటు కొండాయిలో కానీ, అటు బయక్కపేటలో కానీ, అక్కడ చిర్రమల్లలో కానీ ఇట్లా మనము కొన్ని సంవత్సరాలుగా నిర్వహించుకోవడం ఆనవాయితీగా ఆచారంగా వస్తా ఉంది. ఈరోజు మొట్టమొదటిసారి మంత్రి హోదాలో మరి యొక్క ఐలాపురం జాతరకు వచ్చినటువంటి ఒక గొప్ప అవకాశం నాకు దక్కింది. గత సంవత్సరంలో మనం పెద్ద జాతర మేడారంలో నిర్వహించుకుంటే ఈసారి పెద్ద జాతరగా ఐలాపురంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఏటూరు నాగారం మండలం, కన్నాయిగూడెం మండలంలోని ఉమ్మడి ఏటూరు నాగారం మండలం, కన్నాయిగూడెం మండలంలో ఈ జాతర సమ్మక్క సారలమ్మ జాతర ఈ దట్టమైనటువంటి అడవిలో మనం నిర్వహించుకోవడం చాలా సంతోషం. గత కొన్ని సంవత్సరాలుగా, కొన్ని ఏళ్లుగా నేను కూడా వస్తా ఉన్నా, కానీ సౌకర్యాలు అంత అనుకూలంగా గతంలో లేకుంటుండే. కానీ వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని, గత అనుభవాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఈసారి ఐలాపురం జాతర కోసం మరి 85 లక్షల రూపాయలను కేటాయించి మరి గద్దెల చుట్టూ ఫెన్సింగ్ కానీ, లైటింగ్, ఇక్కడ పోల్స్, కొత్తగా పోల్స్ కరెంట్ వేయడం కానీ, అదే విధంగా సీసీ రోడ్లు కానీ, టాయిలెట్స్ కానీ, డ్రింకింగ్ వాటర్, మన గతంలో ఎప్పుడొచ్చినా వాటర్ ట్యాంకులు.